నమస్తే, నేను ప్రియా. Welcome to KR5 NEWS. బోధన్లో భారీగా తిరంగా ర్యాలీ. మనం సైతం దేశం కోసం నినాదంతో సిటిజన్స్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ బోధన ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ ఆదివారం రోజున సాయంత్రం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో పెద్ద హనుమాన్ మందిరం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించారు. కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడికి బదులుగా సైన్యం విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ను గర్వంగా స్మరించుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పలు స్వచ్ఛంద సంస్థలు త్రివర్ణ పతాకాలతో ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద గల 101 అడుగుల జాతీయ జెండా వద్ద సభా వేదికను ఏర్పాటు చేసి ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల గల కీర్తిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, వడ్డీ మోహన్ రెడ్డి, బోధన్ నియోజకవర్గ బీజేపీ నాయకులు, మాజీ సైనికులు, ఉద్యోగులు, ఇతర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
कच्चा टमाटर है। पाकिस्तान लुच्चा है। भारत माता की, भारत माता की। అందరు చేతిలో ఉన్న జెండాలు పైకి పెట్టాలి. అందరు పైకి, జెండాలందరూ.
ఆపరేషన్ సింధూర్ తిరంగా ర్యాలీ పెద్ద హనుమాన్ మందిర్ దగ్గర నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు బ్రహ్మాండంగా ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీకి అన్ని వర్గాల వారి సహకారంతో ర్యాలీ రావడం జరిగింది. సుమారు 1000 మంది పైగా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ర్యాలీలో ఉత్సాహంగా వచ్చి నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలుపుతూ, భారత సైన్యానికి వారి యొక్క మద్దతు తెలుపుతూ, భవిష్యత్తులో కూడా భారత సైన్యం వీర పోరాటం చేయాలని చెప్పి, ఎప్పుడు వెనకంజ వేయొద్దని చెప్పి, మీ వెనుక మేమున్నాము, మీ అందరికీ మేము మద్దతుగా ఉన్నామని చెప్పేసి త్రివిధ దళాధిపతులకు, సైన్యానికి ధైర్యం చెప్తూ ఈరోజు ముందుకెళ్తున్నటువంటి భారతదేశంలో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఈరోజు భారత ప్రజలు కవ్వింపు చర్యలకు పాల్పడితే పాకిస్తాన్ నేలమట్టం కాక తప్పదు, ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకోక తప్పదు అనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరి మనసులో మొన్న చూసాం, ఏదైనా యుద్ధం జరుగుతుంటే అందరూ భయం భయంతో ఉంటారు. కానీ యుద్ధం జరగాలి, పాకిస్తాన్ను నేలమట్టం చేయాలి అని గుళ్ళల్లో దేవాలయాల్లో పూజలు చేసుకుంటూ భగవంతుడు మనకు ఇంకా ఆంజనేయ స్వామి శక్తి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఏ రకంగా గడిపారు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో భారతదేశానికి అందరూ కూడా మద్దతు తెలుపుతూ మన సైన్యానికి కూడా మద్దతుగా మనం అందరం ఉన్నాం. కాబట్టి ఇదే రకంగా ఇదే స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు ఈరోజు బోధన్ నగరంలో ఏదైతే ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా సక్సెస్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుకునే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ర్యాలీ నిర్వహించుకోవటం జరిగింది. అలాగే ఈ ర్యాలీలో పాల్గొన్న వివిధ వర్గాల వారికి, వివిధ స్టూడెంట్స్ కానివ్వండి, అలాగే వివిధ వర్గాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.